ఒక కోతి వేల మంది ప్రాణాలు రక్షించింది. ఇది నిజంగా జరిగిన సంఘటన. 25th November 1998 నాడు అయోధ్యలో బాంబ్ బ్లాస్ట్ ప్లాన్ చేశారు. ఎక్కడో ఎయిర్ కూలర్లో బాంబు పెట్టారని, అది పవర్ఫుల్ బాంబ్ అని, పేలితే చాలా నష్టం జరుగుతుందని పోలీసులకు తెలిసింది. బాంబు ఉందని తెలుసు పోలీసులకు, కానీ అది ఎక్కడ ఉందో తెలియక అన్ని చోట్ల వెతకడం మొదలుపెట్టారు. ఒక చోట ఒక కోతి వైర్లను చేతిలో తీసుకొని నోటితో కొరుకుతూ కనిపించింది. పోలీసులకు డౌట్ వచ్చి ఆ వైర్లను చెక్ చేస్తే ఆ బాంబు పేలడానికి కరెక్ట్గా 3 సెకండ్ల ముందు ఆ కోతి ఆ వైర్లను కొరికి బాంబు డిఫ్యూజ్ చేసిందని గమనించారు. ఆ కోతి మాత్రం పక్కనే ఉన్న హనుమంతుడి గోపురం పైకి వెళ్ళి నా రాముడి భక్తులకు ఏమీ కాలేదు అన్న గర్వంతో అక్కడ కూర్చుంది. అక్కడ ఉన్నవారందరూ ఇది ఆ హనుమంతుడే ఆ రాములు వారి అయోధ్యని రక్షించాడని అనుకున్నారట. మరిన్ని మంచి ఫ్యాక్ట్స్ కోసం RaMu KaKa స్టోరీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.